సెక్రటరీకి వెళ్ళిపోతున్నారు సార్ ఎవరు ఏ సమస్య ఉన్నా సెక్రటరీకి పోతున్నారు ఏ సమస్య ఉన్నా ఒక మంత్రి గారిని కేక్ వాక్ తవ్వే ఏ సమస్య ఉన్నా ముఖ్యమంత్రి గారి దగ్గర పోతుంది ఇంతకంటే ఏం కావాలి సార్ సెక్రటరీకి ఎవరైనా వచ్చారా సార్ మీరు కట్టిన ఈ ప్రగతి సెక్రటరీకి ఎవరైనా ఒక్కరు రాగలిగారా సార్ గేట్ల కాడ బంద్ చేపిస్తారు మీరు గేట్ల కాడ మూపే చేస్తారు మీరు మీరు ఏంది ఎందుకు మాట్లాడదు ఎందుకు సార్ మీరు ఎందుకు ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు ఎందుకు మరీ ముఖ్యంగా హరీష్ రావు గారు కేటీఆర్ గారు అయితే చేస్తున్నారు సార్ పెండ పిచ్చినట్టు పిస్తున్నారు ఎందుకు సార్ ఆగండి కొద్దిగా ఆగండి సార్ పిసుకండి కొంతకాలం కొద్దిగా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి మిమ్మల్ని మీరు చేసుకోండి జనం మోసపోయారా ఎందుకు పోతారు సార్ జనం జనం చాలా విజ్ఞతతో ఉంటారు సార్ మీ అందరికంటే మన అందరికంటే జనం చాలా తెలివిగాళ్ళు చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు ఈ రోజు వాళ్ళకు అవసరం దేశ రాష్ట్రానికి అవసరం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఘనవీజయం సాధించింది రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పేపర్ ఇస్తుంది రాష్ట్ర ప్రజలందరూ ఆనందపడుతున్నారు ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ కాంగ్రెస్ మంత్రి వర్గాన్ని చూసి ప్రతి ఒక్క మంత్రి ఒక హోదాతో స్వతంత్ర హోదాతో ధైర్యంగా ధైర్యంగా దమ్ముగా పరిపాలిస్తున్నారు వాళ్ళ వాక్ స్వాతంత్రం ఉంది ఇక్కడ ప్రతి ఎమ్మెల్యేకి వాక్ స్వాతంత్రం ఉంది ఇక్కడ ప్రతి నాయకుడికి వాక్ స్వాతంత్రం ఉంది ఎవరైనా ఎవరైనా మాట్లాడుతుంది మీ దగ్గర మాట్లాడాలంటే ఏమవుతుందో నాయన ఉన్న ఉద్యోగం పోతుందని భయం మీ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెడితే పక్కన ఒక దళిత మంత్రి గారు కూర్చుంటే ఎలా కొట్టిరు మేము మా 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 బ్యూటీ చూడండి ప్రగతి ఉన్నాయి ముఖ్యమంత్రి నివాసాన్ని డిప్యూటీ సీఎం బట్టి గారు దళిత ఉప ముఖ్యమంత్రి గారికిచ్చి అనా మీరు అందులో ఉండడం అని చెప్పారు అదే మా గొప్పతనం దయచేసి ఇప్పుడు చెప్తున్న హరీష్ రావు గారు కొంతగానో పట్టండి వంద రోజులు కాదు వెయ్యి రోజులైనా మీరు రారు వెయ్యి రోజులైనా మీరు జరగదు మీరు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉండదు ఊరికే మీరు పెట్టాలి ప్రెస్ మీట్ ఎదుగు పెట్టాలి కట్టి పెట్టాలి ఎందుకంటే మీకు మీకు అట్లాంటి ప్రెజర్స్ ఉన్నాయి పైన ఏ ప్రెస్ బిడ్డి పెట్టు అలా దిట్టని మీకు ప్రెజర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రెస్ను తట్టుకోలేక మీరు పెడుతున్నారని నాకు అర్థమైంది మీ మనస్సాక్షిలో మేము బాగా చేస్తున్నాం మీ మనసుకు కూడా తెలుసు మీరందరూ మా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వాన్ని మెచ్చుకొని మమ్మల్ని ప్రోత్సహించి ప్రజలకు మంచి చేద్దాం ప్రజలకు అద్భుతాలు చేద్దాం ప్రజలకు ఫలాలు అని చేద్దాం కానీ మా ఆరు గంటలు అవుతాయి మా ఆరు గంటలు వస్తాయి వంద రోజుల తర్వాత ముఖ్యమంత్రి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు మా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు మా ప్రభుత్వం చెప్పిన అన్ని కార్యక్రమాలు అమలు చేస్తాం మీలాగా అబద్దాలు చెప్పం మోసాలు చేయం తప్పులు చేయం బంధుప్రీతి లేదు రాగా ద్వేషాలు లేవు నిజాయితీ పాలన ఉంది మీరందరూ కొద్దిగా ఊపిక పట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ